నాకు కావాలి, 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 నాకి, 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 నాకి.
ఎవరు ఈ పిల్లనాయిళ్ళు మనశ్శాంతిగా వాకింగ్ చేసుకుంటా అంటే ఈడ కొట్లాడుకుంటా? లే, ఏంది భయ్ మీరు ఈడ కొట్లాడుకుంటా? పండి పోయి ఇంట్లోకి పోండి.
మీరెవరు అంకుల్ మాకు చెప్పేకి?
మేము ఫ్రెండ్స్, కొట్లాడుకుంటాం, కలుసుకుంటాం, మధ్యలో మీరెవరు అంకుల్?
మా ఇంట్లోంచి తెచ్చుకున్నాము, మా ఇష్టం అంకుల్. అసలు ఏం పని అంకుల్ మీకు ఇక్కడ?
లే నా కొడుకులారా, మీరు ఎవరు అని అడుగుతారా? పబ్లిక్ ప్లేస్లో నా ఇంతకు నేను పోతా అంటే మీరు ఈడ నన్ను డిస్టర్బ్ చేసుకుంటూ ఉంటే చూసుకుంటూ ఉంటారేమో. ఒక్కొక్కరిని తొక్కుతా కిందేసి. ఇంతున్నారు ఏం లే, ఒక్కొక్కరిని కుతిక్కాయ మీద కాలేసి తొక్కుతా. లే, చిన్న పెద్ద లేదేం బాయ్, మీరు ఇష్టానుసారం మాట్లాడతారా? నువ్వెవరు, మా ఇష్టము అన్ని మాట్లాడలే. ఒక్కొక్క నా కొడుకుని కీళ్ళు కీళ్ళు ఇరక్కొడతా, ఏమనుకున్నారా మీరు? లే, తోలు తీసి ఒక్కొక్కనికి ఆరబెడతా. ఇటు నుంచి ఖాళీ చేయండి బాయ్ ఫస్ట్. పా, వెళ్ళిపోండి బాయ్.
ఇదేం మీ ప్లేసా? ఇది గవర్నమెంట్ ప్లేస్. ఎవరైనా వస్తారు, అందరూ ఆడుకుంటారు. మీకేంటి?
ఇక్కడ నుంచి పొమ్మనే హక్కు మీకు లేదు.
ఆడుకుంటా అంటే డిస్టర్బ్ చేసింది మీరే, వెళ్ళాల్సిందా మీరే. మాతో నీకేం పని? పోయి వాకింగ్ చేసుకోపో.
ఒక్కొక్క నా కొడుకు నేను చంపుతా, లే, నా కొడుకు. ఏ, అబ్బా.
యో, యో, ఏంది నువ్వు పిల్లలతో కొట్లాడుకుంటా?
లే.
ఏం మనిషా లేకపోతే వాళ్ళని చంపేస్తావా నువ్వు? ఎట్లెట్లా?
యో, బాగా మాట్లాడిన మన వాళ్ళు ఇంత ఉన్నారు పిల్లలు తిరగాళ్ళు, నన్ను ఎట్లా మాట్లాడుతున్నారు?
ఆ?
నేను వాకింగ్ చేసుకుంటా అంటే నీకేం సంబంధం పోవా అంటున్నారు తెలుసా నీకు?
కాదయ్యా, పిల్లోళ్ళ మీదకి నీకు పోవయ్యా అంటే నువ్వు అంత పెద్ద కట్టెత్తుతావా?
నువ్వు నా వేసి దానికి చంపేయాలి అనిపిస్తుంది.
ఏ ఏ కాదయ్యా, పిల్లలతో ఎవడన్నా కొట్లాడతాడా? ఎవడన్నా చూస్తే నగేరు ఏడన్నా ఉండుస్తారు.
ఏంది నవ్వుతారు? నాకు తెలుసా కడుపు మంట.
యో నీ కడ కాదయ్యా, సన్న రెండో తరగతి మూడో తరగతి
నా కొడుకులు ఎట్లే రెండో తరగతి మూడో తరగతి అయితే అట్లా మాట్లాడతారా?
కాదు, నీకు 50 ఏళ్ళు వచ్చినాయి, కనీసం బుద్ధన్నా లేదా? పిల్లలతో కొట్లాడుకుంటా మళ్ళీ కట్టెత్తుకొని పోతావు, సిగ్గుంది అని రోంతన్నా.
వాళ్ళకుండాల బుద్ధి సిగ్గు.
ఏం మాట్లేవా, సన్న పిల్లలు కందమ్మల వాళ్ళు, రెండో క్లాసు మూడో క్లాస్ చదివే పిల్లలు వాళ్ళు.
యో నువ్వు పోవా, వనాయిల కథ నేను చూసుకుంటా పా.
యో ఏందనుకుంటున్నావు, పిల్లలు మీదకి పోతే పోయి జైల్లోకి వేస్తాను.
లే
నేను ఏం మాట్లాడతాను అనుకున్నావు స్వామి? నువ్వు ఊరికేనే ఉండేదానికి ఏదో ఉప్పురా పెట్టుకునేటట్లు నువ్వు పో ఫస్ట్, వాళ్ళు కాదు నువ్వు ఇటు నుంచి పోల్సిందే రా.
లే, ఒగ్గో నా కొడుకుని చీలుస్తా.
ఇదిగో అయ్యో స్వామి, ఏందనుకుంటున్నావు నువ్వు? సన్నగా మాట్లాడు, ఎవరైనా విన్నారనుకో ఫస్ట్ నిన్నే కొట్టేది, వాళ్ళని ఏమనరు.
యో ఒకసారి వనాయిలు మాట్లాడేది నయ్యా, ఆడ ఎట్లా మాట్లాడుతుంటారు చూడు,
ఇదిగో వాళ్ళు పిల్లలు తెలియక మాట్లాడతారు. నీ బుద్ధి ఏమైందయ్యా?
చూడు ఒకసారి.
నీ బుద్ధి ఏమైంది? వాళ్ళు మాట్లాడతారులే, తెలియదు వాళ్ళకి, పిల్లలు కందమ్మల వాళ్ళు.
లే
మళ్ళీ చూడు స్వామి, నా ఎవరన్నా చూస్తే అయినా మర్యాదలు పోతే స్వామి, నీకు 50 ఏళ్ళ ముసలోడు ఉన్నావు నువ్వు, రెండో క్లాస్ పిల్లలతో కొట్లాడు పోదురా.
కొడుకులు ఇట్లే తొక్కుతా కొడుకులు అట్లే
యో పో, నువ్వు ఫస్ట్ పోదురావా, నువ్వు ఫస్ట్ బాగా కొట్లాడు కానీ పెద్దలతో కొట్లాడిపోను పా.
చూడొద్దు.
ఒక్క సెకండ్.
అయిపోయి అట్లా వదిలేసినారు. ఒక్క సెకండ్ ఉంటే అయిపోతాండ.
ఏంది ఒక్క నిమిషం రా, ఏమన్నా చంపేస్తారా ఆయన్ని? నేనేందో మీకోసం అని కాపాడితే మీరేందిరా? పోండి ఫస్ట్.
ఏంది అంకుల్ పోయేది? అయిపోయింది, రమ్మను, చూసుకుందాం.
తగ్గేదేలే.
లే, ఏందిరా మీరు స్కూల్కే లేకపోతే ఇంకేటికైనా పోతున్నారా మీరు? ఫస్ట్ పోండ్రా నాయనా, ఈడ గలాట్లు చేయొద్దండి మీరు.
పోయేదేలే, తగ్గేదేలే.
ఇదేందిరా ఏందో
లే, అయిపోయి దొరికిండే మనకి ఇరికిస్తేస్తాడ్రా. ఏ, మన చేత కాదనుకున్నాడా అప్ప? లే, తప్పించుకొని పోయినాడు. ఏ, అయిపోయారు మధ్యలో వచ్చి కాపాడినాడు.
ఇక్కడ చూడొద్దు.
ఒక్క సెకండ్. ఏందిరా ఈ పిల్లలు ఇట్లున్నారు? ఒక్క సెకండ్ గిన ఇడిచిపెట్టేసింటే ఆయన్ని వేసేసినారు, మధ్యలో నన్ను వేసేసినారు. వీళ్ళు పిల్లోళ్ళు కాదు సార్, వీళ్ళు పిల్లోళ్ళు కాదు స్వామి, వీళ్ళు పిడుగులు. అనవసరంగా నేను బలైతంటే వీళ్ళ మధ్యలో. ఏంది స్వామి పిల్లోళ్ళు? అమ్మ, పిల్లోళ్ళు కానే కాదు, వీళ్ళు పెద్ద పిడుగులు ఉన్నట్టున్నారు. ఒకడు ఇంత ఇంతున్నాడు, వేస్తానంటారు, పొడుస్తానంటారు. అమ్మ, వాళ్ళ ఊపు, దేవుడా, నాకు భయం అవుతాను తండ్రి, నేను వెళ్ళిపోతా.